Where do the good boys go to? Hide away, hide away. I'm a good, good girl.
Hello అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు yanam Saint Anne's Catholic Church French పాలన కాలపు ఒక ముఖ్యమైన క్రైస్తవ చారిత్రక కట్టడం అండ్ యానంలో ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి వచ్చేసాం. ఇయర్ నైన్టీన్ ఫార్టీ త్రీలో విలియం బి అగస్టస్ అనే ఓ పెద్ద నౌక యానం సమీపంలో తుఫాను వల్ల ఇసుక దీవిలో ఇరుక్కుపోయిందని, దాదాపు ఒక సంవత్సరం పాటు ఎన్నో ప్రయత్నాలు చేసినా ఆ నౌక కదలలేదని, చివరకు ఆ నియమిత అమెరికన్ ఇంజనీర్ మేరీమాత గారి ఆశీర్వాదం కోరుకుంటూ ప్రార్థన చేసి తరువాత నౌక సముద్రంలోకి మళ్ళీ సాగిందని, ఈ సంఘటనకు కృతజ్ఞతగా ఆ ఇంజనీర్ తన భార్య స్మారకార్థం యానం చర్చ్ ప్రాంగణంలోని ఒక గ్రోటో నిర్మాణానికి సహాయం చేశాడని స్థానిక చరిత్ర చెబుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు సమరయ స్త్రీకి జీవజలం యొక్క వృత్తాంతాన్ని తెలియజేయడాన్ని ఈ సిచ్యువేషన్లో ఇక్కడ టూ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ అయిన ఒక బావిని కాపాడుతూ ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. ఈ చర్చ్ ఎత్తైన గోడలు, క్లాసిక్ ముఖద్వారం, ఒక ఆకర్షణీయమైన అంతర్గత అలంకరణలతో యూరోపియన్ ఫ్రెంచ్ ఆర్కిటెక్చర్ని చూపిస్తుంది. అండ్ ఈ చర్చ్ ఆవరణలో యేసుక్రీస్తు ప్రభువారి పన్నెండు మంది శిష్యులైన వారి యొక్క స్టాట్యూ రూపంలో మంచి ఆకర్షణీయంగా వారి యొక్క పేర్లతో శిలాఫలకాలు చెక్కబడి ఉన్నాయి.
I am forgiven. The King of Kings calls me his own. Beautiful Savior, I'm yours forever. Jesus Christ, my living hope. Hallelujah, praise the one who set me free. Hallelujah, death has lost its grip on me. You have broken every chain. There's salvation in your name, Jesus Christ, my living hope. Then came the morning that sealed the promise. Your buried body began to breathe, and out of the
and నిత్యం ఓపెన్లో ఉండే కొండగుడి యొక్క గ్రోటో దగ్గరికి మనం వెళ్తున్నాం.
lion declared the grave.
French engineer నిర్మించిన మరియతల్లి గ్రోటో ఇక్కడే ఉంది. అండ్ ఈ ఆవరణలో చాలామంది నిత్యం ప్రార్థన చేయడానికి వస్తూ ఉంటారు.
Then came the morning that sealed the promise. Your buried body began to breathe, And out of the silence, the roaring lion declared the grave has no claim on me. Jesus.
ఇక్కడి వరకు మన వీడియో చూసిన వారందరికీ చాలా thank you. And మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని పెట్టుకోండి. మనకి చర్చ్ లోపల కనిపించే ఫర్నిచర్, ఆలయ అలంకరణ వస్తువులు, పాతకాలపు వుడ్ పనులు అన్నీ కూడా ఫ్రెంచ్ మరియు యూరోపియన్ ఆర్కిటెక్చర్ని మనకి స్పష్టంగా చూపిస్తాయి. ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరి మంత్ ఎండింగ్కి ఇక్కడ మరీ తల్లి గుడి పండగ చాలా ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి ఒక్క ఊరి నుంచి అందరూ వచ్చి చాలా ఘనంగా జరుపుతారు. మీరు కూడా ఈ చర్చ్ విజిట్ చేయాలనుకుంటే యానం ఫెర్రీ రోడ్లో ఈ చర్చ్ ఉంది. Thank you for watching. Bye bye.